June 8వ తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారు ఒక విషయం gurinchi chala deap alo chistaru. అయితే సింహరాశి వారు ఏ స్త్రీ gurinchi chala deap alo chistaru, అలానే సింహరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉంది, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్యపీఠం 11 గంటల్లో పరిష్కారం. కాళికాదేవి ఆరాధకులు మలయాళ పద్ధతిలో సమస్యలు పరిష్కరించగలరు. స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠ. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. ముందు పూర్తిగా వీడియోని చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వది. అలానే మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా అంటే ఒకే ఆలోచన అనేది ఉంటుంది. ఎక్కువగా కష్టపడాలి, ఎక్కువగా సంపాదించాలి, అలానే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా. ఇక సింహరాశి వారు కష్టపడే వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు, చాలా కష్టపడేటటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తులకి ఎప్పుడూ కూడా కష్టపడాలి, ఎదగాలి, బాగుండాలి, నలుగురిలో బాగుండాలి, సమాజంలో బాగుండాలి అనుకుంటూ ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అంటే విషయానికి వస్తే గనక చాలా బాగుంది. గోచార ఫలితాలైతే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. సాధారణంగా మనం నిత్య జీవితంలో గ్రహాలు వాటి యొక్క ఫలితాలు ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు. అంటే ఏ రాశి వారికైనా గ్రహాలు ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండవు. ఎప్పటికీ అప్పుడు గ్రహాలు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అలా గ్రహాలు అనేవి మారినప్పుడు ఆ గ్రహాలు మారటం వల్ల అక్కడ ఒక యోగం ఏర్పడుతుంది. కొన్నిసార్లు అది శుభయోగం కావచ్చు, కొన్నిసార్లు అంటే అశుభం కావచ్చు. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫలితాలు ఉంటాయి. అందువల్ల ఎప్పుడు ఒకేలాగా మనం ఉండలేము. కొన్నిసార్లు మన జాతకం అనేది బాగాలేనప్పుడు మనకు అనారోగ్య సమస్యలు రావటం కానీ, ఆర్థిక సమస్యలు రావటం కానీ, కుటుంబంలో గొడవలు రావటం కానీ ఇలా ఉంటుంది. అయితే ప్రస్తుతం మనకు లేనిపోయినట్టు చేయని తప్పులకి కూడా శిక్షలు అనుభవించటం, చేయని తప్పులకి కూడా నిందలు మోయటం ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలా ఈ యొక్క సింహరాశి వారికి ప్రస్తుతం అయితే బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. అలాంటి సమస్యలు అయితే ఏమీ లేవు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి, ఈ సింహరాశి వారికి గ్రహాల అనుకూలత ఈ సమయంలో ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంటే గ్రహాలు అన్నీ కూడా అనుకూలించాయి, అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ ఒక స్త్రీ గురించి వీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ముఖ్యంగా ఈ సమయంలో నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెడితే గనక అందులో విజయం అనేది తప్పకుండా వస్తుంది. ఇలా మీకు వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అయితే మీకు చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం అనేది మీకు రావటం, వ్యాపారం అనేది రావటం ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం ఇలా అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగం విషయంలో కావచ్చు, వ్యాపారం విషయంలో కావచ్చు విజయాలు అయితే పొందుతారు. కానీ మిగతా విషయాలకి వస్తే అంటే ఉద్యోగ వ్యాపారం బాగానే ఉంది, కానీ స్త్రీల విషయంలో మాత్రం వీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలతో అంటే ఎప్పుడైనా సరే వారి విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. లేదు అనుకుంటే మీకు చాలా రకాల సమస్యలు అయితే వచ్చి పడతాయి. ముఖ్యంగా మీరు ఆలోచించడం ఎక్కువగా మానుకోవాలి. ఆలోచన విధానం అనేది ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది. అంటే మీ ఆలోచన, మీ ఫోకస్ పూర్తిగా కూడా మీరు ఎక్కడైతే అంటే విజయాన్ని పొందాలి అనుకుంటున్నారో, ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అక్కడ మాత్రమే ఉపయోగించండి. అప్పుడు మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని గుర్తుపెట్టుకోండి. ఇక అంతే తప్ప మిగతా విషయాల పట్ల మాత్రం అంటే అనవసరమైనటువంటి విషయాల పట్ల మాత్రం అంటే అవసరం లేని విషయాల్లో మాత్రం ఆలోచన అవసరం లేదు అని గుర్తుపెట్టుకోండి. అలా అనవసరమైనటువంటి విషయాల గురించి మీరు ఆలోచించడం మానివేయాలి. అంతే తప్ప మీరు మాత్రం అవసరమైన విషయాలని ఆలోచించండి. అప్పుడు మీకు ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఎలాంటి గొడవలను పెట్టుకోవడానికి మీరు ఇష్టపడవద్దు. అంతేకాకుండా అలా మీ జీవితంలో అంటే ఖచ్చితంగా కూడా ఎక్కువగా ఆలోచించటం అనేవి పక్కన పెట్టి, అనవసరమైన విషయాల గురించి ఆలోచించటం పక్కన పెట్టి మీ ఎదుగుదల కోసం మీరు ఆలోచించండి. మీరు ఎదుగుదల కోసం ఆలోచించటం వల్ల ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప అనవసరమైన విషయాలను మాత్రం అస్సలు పట్టించుకోవద్దు. మీరు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఖచ్చితంగా కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అన్నా, ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలబడాలి అన్నా సరే మీరు ఎదుగుదలపైనే ఫోకస్ పెట్టాలి. మీరు ఎంత ఎదుగుదలపైన ఫోకస్ పెడితే మీకు అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీ జీవితంలో మీ యొక్క లక్ష్యాలను చేరుకోవటానికి కూడా ఇలా మీకు అనుకూలంగా ఉంటుంది. అంతే తప్ప స్త్రీల విషయంలో అనవసరంగా ఆలోచించకూడదు. వాటి వల్ల మీకు నష్టమే తప్ప లాభం అయితే ఉండదు. అలానే మీ జీవితంలో మీరు ఒక స్థాయిలో ఉన్న తర్వాత, మీరు అధికంగా ఎదిగిన తర్వాత, ఎదుగుదల ఉన్నప్పుడు మాత్రమే మీరు అలాంటి విషయంలో ఆలోచించాలి తప్ప మీరు మిగతా విషయాలను మాత్రం పట్టించుకోవద్దు. మీ ఎదుగుదల గురించి మాత్రమే ఫోకస్ చేయాలి. మీ కెరియర్ పైన మాత్రమే ఫోకస్ చేయాలి. ఇక సింహరాశి వారికి ముఖ్యంగా వీరికి పని విషయంలో మంచి ఫలితాలు ఉన్నాయంటే కష్టపడితే తప్పకుండా ఫలితం అయితే ఉంటుంది. కష్టపడిన వారికి ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. ఈ ఒక్క విషయంలో మీరు అనుకూలంగా ఉంటే గనక మీ జీవితం అయితే అద్భుతంగా మారుతుంది. అనుకూలమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు. గోచారం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీకు ఖచ్చితంగా కూడా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం అయితే ఉంది. కనుక మీరు మర్చిపోకుండా మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే గనక మీ జీవిత భాగస్వామితో గొడవలు అనేవి పెట్టుకోకుండా ఉండాలి. అలానే వ్యాపారంలో శ్రద్ధతో పనులు చేయాలి. ఎంత ఎక్కువ శ్రద్ధతో పనులు చేస్తే అంత మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఆర్థిక విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా అస్సలు డబ్బుని అయితే వృధా ఖర్చులు పెట్టకూడదు. మీ ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, కెరియర్ మరియు ఇతర ముఖ్యమైనటువంటి విషయాలలో డబ్బు విషయం ఒకటి. అయితే మీ యొక్క కృషికి తగిన ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. ఊహించని ధనలాభం కూడా రావచ్చు. కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఈ విధంగా గోచారం అనేది ఉంటుంది. గోచార ఫలితాలు బాగున్నాయి. ఆర్థికంగా కూడా బాగుంది. సింహరాశి వారు ఖచ్చితంగా స్త్రీల గురించి ఆలోచించటం మాన్వేసుకొని ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలి. కష్టపడితే మాత్రం ప్రతిఫలం అనేది 100% ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలా ఉంటుంది. తప్పకుండా కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఇష్టదైవ ఆరాధన చేయాలి. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.